ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన ఎటువంటి ఇన్సిడెంట్స్ అయితే లేవు. దాని కాబట్టి అయినా కూడా జనాల్లో కొంత భయాందోళన ఉంది అని చెప్పి, దీనిలో కన్సంప్షన్ తగ్గుతున్నాయని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతున్నాయి. సో దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా పౌల్ట్రీ సంబంధించిన చికెన్ కానీ లేదంటే ఎగ్స్ కానీ తినచ్చు అని చూపించుకోవడానికి, దానికి ఒక ఎవిడెన్స్ చూపించుకోవడానికి మనం ఒక అవుట్ రీచ్ యాక్టివిటీ ఈరోజు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో కలుసుకొని జిల్లాలో ఈరోజు యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగినాయి. ఈ యాక్టివిటీలో ఆల్మోస్ట్ సుమారుగా ఒక 3000 మంది దాకా వచ్చి అటెండ్ చేసి ఉన్నారు. లైవ్గా ఇక్కడ చికెన్ కానీ పక్కనే వండి, అదేవిధంగా ఎగ్ అవన్నీ కూడా వండి వాళ్ళందరికీ సప్లై చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మన మీ అందరం సమక్షంలో కూడా ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, కలెక్టర్, నేను, అదేవిధంగా జేసీ గారు, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ జేడీ గారు, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా లైవ్గా మీ అందరి ముందు కూడా ఈ చికెన్ కానీ ఎగ్ కానీ తీసుకోవడం కూడా జరిగింది. నా జిల్లా ప్రజలకి చెప్పాల్సినది ఒకటే, ఎటువంటి పౌల్ట్రీ ఐటమ్స్ మీద ఎటువంటి భయాందోళన ఉండడానికి అవకాశం లేదు. మనకు బర్డ్ ఫ్లూ అనేది ఏదో ఒక ఊర్లో ఈస్ట్ గోదావరి వైపు అటువైపు జరిగినప్పుడు కూడా మన సిబ్బందులు వెంటనే యాక్ట్ అయ్యి అది కంటైన్ చేసుకొని ఎటువంటి స్ప్రెడ్ లేకుండా చూసుకోవడం జరిగింది. జిల్లాలో అయితే ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అని రిపోర్ట్ చేయడం జరగలేదు. అది కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా పౌల్ట్రీ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తినుకోవచ్చు. అది ఎటువంటి కన్సంప్షన్ తగ్గించడానికి వీల్లేదు. మంచి ప్రోటీన్ కాబట్టి దయచేసి అందరూ మంచిగానే ఇంతకు ముందు ఉన్నట్టు ఎటువంటి భయం లేకుండా వాడుకోవాలి మనవి చేసుకున్నాను.
Thank you sir.
మిగతా 60 గుడ్లు ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వస్తున్నాయి కాబట్టి ఇక్కడ పౌల్ట్రీ పెంపకానికి కూడా బాగా అవకాశం ఉంది. జిల్లా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ వీళ్ళంతా కూడా దీన్ని కొంతవరకు ముందుకు తీసుకుని వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇంతకుముందు ఇక్కడ ఏదో కేజెస్ వేస్తే తొందరగా త్రుప్పు పట్టిపోతాయి సముద్ర తీరం కాబట్టి అనే ఒక అపోహ ఉండేది. ఇప్పుడు గ్యానలైజ్డ్ బాగా సిస్టమ్ టెక్నాలజీ పెరిగింది కాబట్టి కేజెస్ కూడా త్రుప్పు ఏం పట్టవు. ఇప్పుడు తప్పనిసరిగా మీరు పౌల్ట్రీ ఫామ్ని ధైర్యంగా పెంచుకోవచ్చు, చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ వదంతులు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో వెంటనే మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా పౌల్ట్రీ ప్రతినిధుల్ని వారి సీఎంఓ ఆఫీస్ నుంచి రమ్మని చెప్తే మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళాక ఆయన అప్పటికే అధ్యయనం చేసి ఉన్నారు. అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఏదైనా ఎటువంటి ఫ్లూ ఉందా అని కనుక్కుంటే గోదావరి జిల్లాల్లో ఒక మారుమూల గ్రామంలో 2 చోట్ల ఇది ఉండింది. అక్కడ పూర్తిగా ఆ కోళ్లను నిర్మూలించడం జరిగింది. అక్కడ రెడ్ జోన్ ప్రకటించడం జరిగింది. ఇంకా ఎక్కడా కూడా రాష్ట్రంలో ఎక్కడా బర్డ్ ఫ్లూ దాఖలాలు లేవు. అనిమల్ హస్బెండరీ సిబ్బంది చాలా అప్రమత్తంగా మన రాష్ట్రంలో నిజంగా అభినందనీయం. ప్రతి ఫామ్
తరపున
నెక్ తరఫున, పౌల్ట్రీ అసోసియేషన్ తరఫున, పశుసంవర్ధక శాఖ మీ ఆధ్వర్యంలో, మీ గైడెన్స్లో, మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పనిచేస్తూ ఈ జిల్లాలో అలాంటి వాతావరణం లేకుండా పనిచేస్తామని మీకు హామీ ఇస్తూ, మరి సార్కి వాళ్ళందరికీ కూడా, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా చికెన్ సర్వ్ చేస్తారు. మీడియా మిత్రులు చక్కని ఈ సమాచారాన్ని రాష్ట్రంలో కూడా ఈ యొక్క సమాచారాన్ని మన అందరం కూడా ప్రచారం చేయవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం. ఎగ్స్ కూడా ఈ ప్లేట్స్లో ఎగ్స్ కూడా తీసుకున్నాం.
కలెక్టర్ గారు కళ్ళు తిరిగి పడిపోరు. చాలు, డిజిటల్ వాయిస్ వచ్చింది. ఎందుకురా లోగోలా? ఒరే, నేను వైర్ పెట్టున్నాను రా ఇందాక ఎదవా.
అదే వన్స్ అట్లా ఒక నెగటివ్ ఇది తెలిసిపోతే మళ్ళీ జనాలు కొద్దిగా భయపడతారు.
ఇప్పుడు నెక్స్ట్ కడప, చంద్రగిరి ఉంది.
It's good that you are doing entire సెక్టర్కి
అంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది sir. It should be people talk about, because మీరు చెప్పినట్టు it's a rich source of protein and it's an affordable source of protein.
We were trying to do lot of industrial స్కేల్లో కాకుండా at least backyard poultry.
ఈయన కూడా పౌల్ట్రీలో ఉండి ఇప్పుడు పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీ నడుపుతా ఉన్నారు సార్. ఇక్కడ బాగా ఒక 200 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఒక 5 ల్యాక్స్ బర్డ్స్ వస్తున్నారు సార్ ఇప్పుడు. శ్రీధర్ జయశంకర్
Anganwadi.
వీళ్ళు 5 ల్యాక్స్ చేస్తున్నారు సార్.